ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ ఉదయకాల శుభములు, వందనములు. అందరూ బాగున్నారా? చాలా సంతోషం. మరి ఈ నూతన దినములో మనము దేవుని ఈ రీతిగా స్తుతించడం ఎంతో గొప్ప విషయం. మరి మీరందరూ కూడా దేవునికి వాక్యం చదువుతున్నారా? ప్రార్థన చేస్తున్నారా? దేవుని స్తుతించున్నారా? ఎంతో సంతోషం. మరి దేవుడి దినమంతా మిమ్మల్ని తన కృపతో దీవించి నడిపించునుగాక. ఈరోజు జన్మదినం జరుపుకుంటున్నటువంటి వారికి జన్మదిన శుభాకాంక్షలు, Happy birthday to you. వివాహ దినం జరుపుకుంటున్న వారికి వివాహ దినోత్సవ శుభాకాంక్షలు, Happy wedding anniversary. God bless you all. దేవుడి సంవత్సరం అంతా మీకు తోడై ఉండునుగాక, మిమ్మల్ని నడిపించి దీవించునుగాక, మీకు నెమ్మది, ఆయుష్, ఆరోగ్యాలను ఇచ్చి సహాయం చేయనుగాక. మరి ఈరోజు దేవునికి వాగ్దానం చదువుకుందామా? ఈరోజు దేవునికి వాగ్దానం యెషయా గ్రంథం 54వ అధ్యాయం 10వ వచనం. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీయందు జాలిపడి యెహోవా సెలవిచ్చుచున్నాడు. పర్వతాలు తొలగిపోతాయట, మెట్టలు తత్తరిల్లుతాయట, కానీ ప్రభు యొక్క కృప మనల్ని విడిచిపోదట. ఎంత మంచి మాట. అప్పుడప్పుడు భూకంపాలు కలిగినప్పుడు పర్వతాలు మరి తొలగిపోతూ ఉంటాయి, మెట్ట ప్రాంతాలు తత్తరిల్లిపోతూ ఉంటాయి, సముద్రాలు సైతం పొంగుతాయి. కానీ దేవుడు అంటున్నాడు, నా కృప మాత్రం ఎప్పటికీ కూడా మీడలా విడిచిపోను, నా నిబంధనను నేను తొలగించుకోను అంటున్నాడు. ఎందుకంటే మిమ్మల్ని ప్రేమిస్తున్న దేవుడు, మీ మీద జాలి పడుతున్న దేవుడు, మీ కొరకు ప్రాణం ఇచ్చిన దేవుడును అని అంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు! ఇటువంటి గొప్ప దేవుని కలిగిన మనం ఎంతో ధన్యులం. కనుక దేవుని యొక్క కృప మనల్ని విడిచిపోదు. ఎంత మంచి మాటలు చూడండి. మరి నీకు కలిగేటువంటి అవమానాల్లో, బాధల్లో, భీతుల్లో, భయాలలో, ఆందోళనలో, అనారోగ్యాలలో, ఇరుకులలో, ఇబ్బందులు, ప్రతి సమయంలో కూడా మీకు నేను తోడుగా ఉంటాను. నేను మీ విమోచకుడైన దేవుడు, మిమ్మల్ని కాపాడే దేవుడు అంటున్నాడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలతో నిబంధన చేసి నెరవేర్చిన దేవుడు ఈనాడు నీతో కూడా దేవుడు సెలవిస్తున్నాడు ఏంటంటే, నేను మీకు తోడుగా ఉంటాను, విమోచకుడను, నేను మిమ్మల్ని రక్షిస్తానంటున్నాడు. మరి మీరు మీ పిల్లలందరూ కూడా నా ఉపదేశాలను అనుసరించండి, మీరు నీతిగా జీవించేలా మిమ్మల్ని నడిపిస్తాను అంటున్నాడు. మీకు భయాలన్నీ కూడా దూరం అయ్యేలా చేస్తాను అంటున్నాడు. నేను నిమిషం మాత్రమే మిమ్మల్ని కోపిస్తాను, కానీ గొప్ప వాత్సల్యంతో మిమ్మల్ని సమకూర్చే దేవుడు అంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు! ఈ రోజున తన గొప్ప కృపతో, తన ప్రేమతో, తన వాత్సల్యంతో మిమ్మల్ని నడిపిస్తుంటున్నాడు.
నిత్యమైన కృప మీ యెడల చూపేటువంటి దేవుడు. కనుక మీరు భయపడకండి, ధైర్యంగా ఉండండి, విశ్వాసంతో ముందుకు సాగండి, దేవుని స్తుతించండి. మీ ప్రతి సమస్యలో ప్రభువును మీకు రక్షకుడిగా, దేవుడిగా కలిగి జీవించండి. అందుచేతనే దేవుడు అంటున్నాడు, పర్వతాలు తొలగిపోయిన మెట్టలు తత్తరిల్లిన నా కృప మిమ్మల్ని విడిచిపోదు. కనుక దేవుడు తన నిత్యమైన కృపతో మిమ్మల్ని దీవించునుగాక. మీరు ఆందోళన పడకండి, భయపడకండి, అవిశ్వాసానికి లోను కాకండి. మరి ఆయన కృప మీ యెడల ఉన్నది. ఆ కృప అంటే మనం ఏమి ఇవ్వకుండానే దేవుడు మనల్ని ప్రేమించడం, నడిపించడం, కాపాడడం, రక్షించడం. చూడండి, మనమైతే మనుషులము ఉపకారానికి ఉపకారం చేస్తాము, కానీ మరి ఎవరైనా అపకారం చేస్తే వారికి మళ్ళీ ఉపకారం చేయము, మేలు చేయము. కానీ దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు ఎలాంటి వాడంటే, నువ్వు ఆయన కొరకు ఏమి చేసినా చేయకపోయినా, ఆయనకి ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా, నువ్వు ఆయనకు పలుమార్లు మరి బాధ కలిగించిన, నీ తప్పిదముల చేత ఆయనను ఇబ్బంది పెట్టిన, దుఃఖపెట్టినా, ప్రభువు తను చేసిన నిబంధనను తొలగించుకోడు. ఆయన తన కృపను, మరి నిత్యమైన వాత్సల్యమును నీ యెడల చూపడానికి ఆయన ఎంతో ఇష్టపడుతున్నాడు. మరి అటువంటి గొప్ప దేవుని కలిగి నువ్వు జీవించి దినమంతా కూడా మీ అందరికీ తోడైయుండి ఆయన నడిపించి దీవిస్తాడు. అటువంటి కృపతో నింపునుగాక. చిన్న ప్రార్థన. ప్రేమగల మా ప్రియ తండ్రి, నీకు స్తోత్రం. నీ ప్రియ బిడ్డలందరినీ తండ్రి దీవించుము. మరి పర్వతాలు తొలగిపోయిన మెట్టలు తత్తరిల్లిన నా కృప విడిచిపోదన్న ప్రభు, నీ కృపతో వీరిని నడిపించండి. మరి తండ్రి, వీరి యొక్క ప్రతి సమస్యల్లో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో మరి తండ్రి మీరే తోడుగా ఉండి నడిపించండి, విడిపించండి, కాపాడండి. వీరి రాకపోకల్లో తోడుగా ఉండండి. వీరి అనారోగ్యాల నుంచి స్వస్థత ఇవ్వండి. వీరి బాధల నుంచి విడిపించండి. వీరి నా ప్రభు నాయన ప్రతి విధమైన భయంకరమైన పరిస్థితుల నుంచి విడిపించండి. మరి నెమ్మదితో, శాంతితో, సమాధానంతో నింపండి. మరి జన్మదినం జరుపుకుంటున్న వారిని, వివాహ దినం జరుపుకుంటున్న వారిని ఈ సంవత్సరం అంతా మీ యొక్క మెండైన దీవెనతో నింపమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.